bhagavatam మొట్టమొదటిసారి శ్రీ మహావిష్ణువు బ్రహ్మకు ఉపదేశం చేశాడు. అటువంటి భాగవతాన్ని బ్రహ్మ నారదమునికి అందజేశాడు. బ్రహ్మ దగ్గర నుంచి నేర్చుకున్న నారదముని అదే శాస్త్రాన్ని వ్యాసుల వారికి చెప్పాడు. వ్యాసుల వారి నుంచి శుకమహర్షి, శుకమహర్షి నుంచి పరీక్షిత్ మహారాజు వరకు వస్తుంది. ఎప్పుడైతే శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు భాగవతాన్ని చెబుతాను అని ప్రారంభం చేశాడో అక్కడ మొత్తం దేవతలందరూ కూడా స్వర్గాది లోకముల నుండి, మునులు ఋషులు సత్యలోకం నుండి, కైలాసం నుండి, ఇంకో మాట చెప్పాలంటే వైకుంఠం నుండి కూడా వచ్చారు. శుకమహర్షి గారు, పరీక్షిత్ చావకుండా ఉండడానికి కదా మీరు ప్రయత్నం చేసేది, కాబట్టి ఈ అద్భుతమైన అమృతాన్ని పరీక్షిత్కి ఇవ్వండి, ఆ భాగవతాన్ని మాకు ఇవ్వండి. అప్పుడు శుకమహర్షి, ఇది కాదు భాగవతం యొక్క పాత్రత, మనం భాగవతాన్ని ఏ భావనతో వింటున్నాం, ఏ ఆలోచనతో వింటున్నాం, ఎంత శ్రద్ధతో వింటున్నాం, ఎంత విశ్వాసంతో వింటున్నాం, ముఖ్యంగా ఎంత భక్తితో వింటున్నాం, దీన్ని బట్టి మనకు ఫలితం ఉంటుంది. ఎప్పుడైతే శ్రీకృష్ణుడు ఈ ప్రపంచాన్ని వదిలేసి తన యొక్క నిత్య ధామానికి అవతార పరిసమాప్తి చేసి వెళ్ళిపోతుంటే అప్పుడు తన ప్రియమిత్రుడైన ఉద్ధవుడు వెళ్ళి, కృష్ణ నువ్వు వెళ్ళిపోతే ధర్మాన్ని ఎవరు సంరక్షిస్తారు? అప్పుడు శ్రీకృష్ణుడు, మొత్తం నా యొక్క శక్తిని, నా యొక్క అవతారం మొత్తం కూడా భాగవతంలో నిక్షిప్తం చేసి పెట్టాను. అంటే భాగవతం సాక్షాత్తుగా కృష్ణుడి యొక్క స్వరూపం. ఒకసారి నారదముని ఈ ప్రపంచం మొత్తం కూడా భ్రమణ చేస్తూ ఉన్నారు. ఎన్నో అద్భుతమైన తీర్థస్థానాలకు వెళ్తూ వస్తూ ఉన్నాడు. అన్ని చోట్ల కలిప్రభావం కనిపించింది. చిట్ట చివరకు శ్రీకృష్ణుడు జన్మించి ఆయన యొక్క లీలలు చేసిన బృందావన క్షేత్రానికి నారదముని వస్తారు. అక్కడ నారదముని ఒక విచిత్రమైన దృశ్యాన్ని చూస్తాడు. అక్కడ ఒక స్త్రీ చాలా అద్భుతంగా, సౌందర్యంగా, యవ్వనంగా ఉంది. ఆమె ఒళ్ళో మాత్రం ఇద్దరు ముసలి వాళ్ళుగా పడిపోయి ఉన్నారు. అయితే నారదముని వెళ్ళి అడుగుతాడు, అమ్మా నువ్వెవరు, ఎవరి కోసం ఏడుస్తున్నావు, వాళ్ళు ఎందుకు ముసలిగా ఉన్నారు, నువ్వెందుకు యవ్వనంతో ఉన్నావు? అప్పుడు ఆ స్త్రీ చెబుతుంది, నా పేరు భక్తి, నేను ద్రవిడ దేశంలో పుట్టాను. అక్కడి నుంచి కర్ణాటకకు వెళ్తుంటే నేను చాలా వర్ధిల్లాను. దాని తర్వాత గుజరాత్ ప్రదేశానికి వచ్చేసరికి నాకు ముసలితనం వచ్చేసింది. తర్వాత నా ఇద్దరు పిల్లలు కూడా ముసలివారుగా అయిపోయారు. నేను ఎలాగో అలాగా బృందావనానికి వచ్చాను. బృందావనానికి రాగానే నా శరీరం యవ్వనంగా అయిపోయింది. కానీ నా ఇద్దరి పిల్లలు పడిపోయారు. నా ఇద్దరి పిల్లల పేర్లు జ్ఞానము, వైరాగ్యము. ఎలాగైనా సరే నా జ్ఞాన వైరాగ్యాలను ఉజ్జీవింప చేయండి అని నారదముని ప్రార్థిస్తుంది. అప్పుడు నారదముని సకల పురాణాలు, సకల శాస్త్రములు, సకల వేదాలు భక్తిదేవికి తన యొక్క ఇద్దరి పిల్లలకు మొత్తం చెప్పాడు. జ్ఞాన వైరాగ్యాలు లేవలేదు. ఏంటి విపత్తు అని ఇంత శాస్త్రాన్ని చెప్పినా సరే ఎందుకు వీరిద్దరు లేవట్లేదు అని భగవంతుడికి ప్రార్థన చేయగా ఒక ఆకాశవాణి మాట వినిపించింది. శౌనకాది ఋషుల దగ్గరికి వెళితే వాళ్ళు నీకు సమాధానం చెబుతారు అని అనగానే నారదముని ప్రారంభమై బద్రికాశ్రమంలో ఉన్న శౌనకాది ఋషులను కలుసుకుంటాడు. జరిగిందంతా చెప్తాడు. అప్పుడు శౌనకాది ఋషులు అంటారు, నారదముని గారు, నీకు తెలియని విషయం ఉందా? నువ్వే వ్యాసుల వారికి ఒక అద్భుతమైన విషయాన్ని బోధించావు, శ్రీమద్ భాగవతాన్ని. ఆ భాగవతాన్ని భక్తిదేవికి వినిపించు అని అన్నారు. అప్పుడు నారదముని సకల శాస్త్రములకు సారమైనది భాగవతం. ఆ మొత్తానికి మూలమైన వేదాన్ని చెబితే అయిపోతుంది కదా. అప్పుడు శౌనకాది ఋషులు చెప్తారు, ఇప్పుడు యజ్ఞంలో నెయ్యిని ఆహుతిగా వేస్తాం. నెయ్యి ఎక్కడి నుంచి వస్తుంది? వెన్నలోంచి వస్తుంది. వెన్న ఎక్కడి నుంచి వస్తుంది? పెరుగులోంచి వస్తుంది. పెరుగు పాలలోంచి. సరే, నెయ్యి పాలల్లో ఉంది కదా అని అగ్నిలో పోస్తే అగ్ని ఆరిపోతుంది. కాబట్టి నెయ్యి సారమైనది. నెయ్యిని ఇస్తేనే అది దేవతలకు చెందుతుంది, అగ్ని ప్రబలుతుంది. నారదముని గారు, వేదాలు శాస్త్రాలు బాగానే ఉన్నాయి, కానీ వాటిలో ఉండే సారమే srimad bhagavatam. అదే పని చేస్తుంది. భాగవతాన్ని విని ఎవరైనా తరించవచ్చు అని శౌనకాది ఋషులు నారదమునికి ఒక వృత్తాంతాన్ని చెబుతారు. ఒక ప్రదేశంలో ఒక గొప్ప బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన పేరు ఆత్మదేవుడు. ఈ బ్రాహ్మణుడు చాలా మంచి నిష్ట కలిగినవాడు, అన్ని సకల వేదాలు శాస్త్రాలు అధ్యయనం చేసినవాడు, అలాగే చాలా డబ్బున్నవాడు కూడా. కానీ ఆయనకు ఒకటే ఒక బాధ, సంతానం లేదు. అలా అరణ్యంలో తిరుగుతూ ఉండగా ఒక సన్యాసి కనిపిస్తాడు. జరిగిందంతా చెబుతాడు. దీనికి మార్గాన్ని చూపండి అని అడుగుతాడు. అప్పుడు ఆ సన్యాసి ఒక పండుని మీ భార్యకు ఇవ్వమని, ఆ పండుని తింటే నీకు సంతానం కలుగుతుందని ఆశీర్వదించి వెళ్ళిపోతాడు. ఆత్మదేవుడు ఆ పండుని తన భార్యకు ఇస్తాడు. కానీ తన భార్యకు నచ్చలేదు. 9 నెలలు ఈ బరువును నేను మోయలేను అని తన సోదరితో చెబుతుంది. సోదరి కూడా గర్భంతో ఉంది. అప్పుడు ఆత్మదేవుడి భార్య అయిన దుందుబితో, నా బిడ్డను నీకు ఇస్తా, దానికి బదులుగా కొన్ని డబ్బులు ఇవ్వండి అని ఒప్పందం చేసుకుంటారు. అంత లోపల ఆ పండుని పరీక్షించాలని వెళ్ళి వీరిద్దరూ ఆవుకు తినిపిస్తారు. ఈ అమ్మాయికి బాబు పుట్టాడు. వెళ్ళి దుందుబికి ఇచ్చింది. డబ్బులు తీసుకొని వెళ్ళిపోయింది. ఆత్మదేవుడు పుత్ర సంతానం కలిగిందన్న ఆనందంతో ఆ బాబుకి దుందుబికారి అని పేరు పెట్టాడు. అదే సంవత్సరంలో ఆవుకి కూడా ఒక మగ సంతానం కలిగింది. చూస్తే పిల్లవాడు అబ్బాయిలా ఉన్నాడు, కానీ చెవులు మాత్రం ఆవు చెవుల వలె ఉన్నాయి. అప్పుడు ఆత్మదేవుడు, మన ఇంట్లో ఆవుకే కదా పిల్లవాడు కలిగింది, మనం పెంచుకుందాం అని గోకర్ణుడు అని పేరు పెట్టారు. ఇద్దరిని కూడా మంచిగా పెంచి పెద్ద చేస్తూ ఉన్నాడు. ఉపనయనం చేశాడు. ఇద్దరికి కూడా వేదాలు అన్నీ నేర్పించాడు. ఇద్దరు కూడా బ్రహ్మాండంగా పెరిగారు. కానీ ఈ దుందుబికారి మాత్రం పరమ దుర్మార్గుడైపోయాడు. ఎక్కడ చూసినా వేరే వాళ్ళను కొట్టడం, తిట్టడం, దొంగతనం చేయడం, ఏడిపించడం, తల్లిదండ్రులు చాలా ఇబ్బంది పెట్టేవాడు. అప్పుడు ఆత్మదేవుడి దగ్గరికి గోకర్ణుడు వచ్చి, నానా నువ్వు ఇంత బాధపడకు, ఇప్పుడు నువ్వు అరణ్యానికి వెళ్ళిపో. వెళ్ళిపోయే ముందు ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకో నానా, ఎప్పుడు కూడా ధర్మం గురించి ఆలోచిస్తూ ఉండు, సాధువుల యొక్క సేవ చేస్తూ ఉండు, ఎప్పుడు కూడా వేరే వాళ్ళ తప్పుల్ని ఎంచుతూ ఉండకు, ఎక్కడున్నా సరే భగవంతుడి యొక్క కథాశ్రవణం చేస్తూ ఉండు. ఇలా మంచి మాటలు చెప్పి తండ్రి గారిని అరణ్యానికి పంపిస్తాడు. గోకర్ణుడు కూడా గురుకులానికి వెళ్ళిపోతాడు. ఈ దుందుబికారి మాత్రం తల్లిని ఎంతో ఇబ్బందులు పెట్టేవాడు. ఆ బాధను భరించలేక తల్లి చనిపోతుంది. ఇతను ఏం చేశాడంటే 5 వేషలను తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటాడు. ప్రతిరోజు బయటకు వెళ్ళటం, అరణ్యంలో సాధువులను చంపేయడం, దోచుకోవడం, దొంగతనం చేయడం, ఇవన్నీ చేస్తూ ఆనందంగా ఇంట్లో ఉంటుండేవాడు. ఒకరోజు ఈ 5 వేషలు ఒక పథకం వేసుకున్నారు. ఈయన ప్రతిరోజు దొంగతనానికి వెళ్తున్నాడు, ఎక్కడో ఒక చోట ఇతన్ని పట్టుకుంటే తర్వాత మన మీద పడతారని ఆ దుందుబికారిని చంపేస్తారు, అక్కడున్న ధనంతో పారిపోతారు. ఇతను ఇంత ఘోరమైన హఠాత్ మరణం పొందడం వలన ఈ దుందుబికారి ఒక ప్రేతమైపోయాడు.
చాలా సంవత్సరాల తర్వాత గోకర్ణుడు తన ఇంటికి వస్తే ఎవ్వరూ కనబడలేదు. కొద్దిసేపటికి తన అన్న అయిన దుందుభికారి ప్రేత రూపంలో వచ్చి గోకర్ణుడిని వేడుకుంటాడు. ఎలాగైనా నా ఆత్మకు ముక్తిని కలిగించి తరింపజేయని అన్నాడు. అప్పుడు గోకర్ణుడు ఏం చేస్తే అన్నయ్యను మనం ఉద్ధరింపగలుగుతాం అని ఆలోచిస్తూ ఉన్నాడు. మరుసటి రోజు సంధ్యావందనం చేస్తూ ఉండగా సూర్యుడికి ప్రార్థన చేశాడు. సూర్య భగవానుడు ప్రత్యక్షమై మీ అన్నయ్యకు నీవు భాగవతాన్ని వినిపించు, భాగవతాన్ని కానీ నువ్వు వినిపిస్తే ఆయన తరిస్తారు అని చెప్పాడు. అప్పుడు గోకర్ణుడు ఆ ఊరిలో తను భాగవతాన్ని చెబుతున్నాను అని అందరూ తప్పకుండా రావాలి అని చాటింపు వేయించాడు. భాగవతాన్ని 7 రోజులు 7 రాత్రులు 7 పగళ్ళు అందరూ విన్నారు. వెంటనే వైకుంఠం నుంచి విమానం వచ్చి దుందుభికారి యొక్క ఆత్మను కూర్చోబెట్టి వైకుంఠ పార్షదులు తీసుకెళ్తున్నారు. ఇంతలో అక్కడున్న వారందరూ మొరపెట్టారు, మేము కూడా భాగవతాన్ని విన్నాం కదా, మమ్మల్ని ఎందుకు తీసుకువెళ్ళట్లేదు అని ప్రశ్నించారు. అందరూ విన్నారు, కానీ శ్రద్ధతో విన్నారు దుందుభికారి. అప్పుడు కాబట్టి భాగవతం యొక్క ఫలితం రావాలంటే శ్రద్ధ ఉండాలి. వైకుంఠ పార్షదులు చెప్పి వెళ్ళిపోయారు. అక్కడున్న జనాలు గోకర్ణుడితో మళ్ళీ చెప్పండి భాగవతాన్ని, ఇప్పుడు చాలా శ్రద్ధతో వింటాం అని చెప్పారు. మళ్ళీ 7 రోజులు 7 రాత్రులు 7 పగళ్ళు చెప్పాడు. ఈసారి అందరికీ సరిపోయేటంత పెద్ద విమానం వచ్చింది. ఇక్కడ విన్నవాళ్ళు అలాగే భాగవతం చెప్పిన గోకర్ణుడిని కూడా వైకుంఠానికి తీసుకువెళ్లారు. ఈ భాగవతం అంతా నారదముని భక్తిదేవికి చెప్పగా బృందావనంలో అక్కడున్న జ్ఞాన వైరాగ్యులు ఇద్దరు కూడా లేచి నించున్నారు. భక్తిదేవి, జ్ఞానం, వైరాగ్యులందరితో కలిసి ఒక పెద్ద అద్భుతమైన కీర్తన జరుగుతుంది. అక్కడికి సాక్షాత్తుగా భగవంతుడే వచ్చేశాడు. ఆ కీర్తనలో ఆ క్షేత్రం మొత్తం ఆనందంతో నిండిపోయింది. కాబట్టి భాగవతం మనకు ఏం ఇస్తుందంటే భక్తి, జ్ఞానం, వైరాగ్యులన్నింటినీ ఇస్తుంది.